భయ్యా ఇప్పుడే భయ్యా అర్జున్ చక్రవర్తి మూవీ ట్రైలర్ చూశాను భయ్యా. ఉంద భయ్యా ఈ ట్రైలర్, అబ్బా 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 అయ్యా బుర్ర పాడు భయ్యా. పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై ఏడు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బాబా ఆ రోజుల్లో ఒక్కసారిగా ఆ రోజుల్లో మునిగిపోయినంతే. ఏంది భయ్యా ఇది ఆ యాక్టింగ్? ఆ విజయ రామరాజు ఉన్నాడు భయ్య హైట్ అతను, ఆ హీరో ఉన్నాడు భయ్య హైట్, బాబా ఏంది భయ్య ఆయన హైట్ ఏడు అడుగులు భయ్యా. అతను ఏడు అడుగులు ఉన్నాడా ఎనిమిది అడుగులు ఉన్నాడా అర్థమే కావట్లే. ఏంది భయ్యా ఆయన హైట్? అలాంటి హీరోలు కావాలి తెలుగు సినిమా ఫీల్డ్కి, ఎలాంటి హీరో కావాలి. పైగా ఎప్పుడో పాపం రెండు వేల పంతొమ్మిది నుంచి స్టార్ట్ చేసి ఆ డైరెక్టర్ అన్నా, ఆ డైరెక్టర్కి అయ్యా సార్ ఎలా సార్ మీకు పిచ్చి ఏంది సార్ ఇది సినిమా మీద డెడికేషన్ సార్ మీకు, ఇది సినిమా కావాల్సింది ఇది కదా. పైగా హీరోయిన్ ఉంద భయ్యా సీజీ రోజు, బాబా ఆ హనీ రోజులు ఎన్నో ఈ సీజీ రోజు అంత కొత్తగా ఉంద భయ్యా. నిజంగా హీరోయిన్ ఉందా చూస్తుంటేనే బాబా పట్టేసుకుందాం అనిపిస్తుంది అంతే. ఇంకా ఇంకా సినిమాలో ఈ సినిమా ఒక స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్, కబడ్డీ కబడ్డీ ఆడి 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 పేదరికంలో పుట్టి ఆ సినిమా హీరో పాపం ఆ సినిమాలో అక్కడ పోయి గోల్డ్ మెడల్ గెలిచి బా ఏమి సినిమా బా, ఇలాంటివి ఇది కావాలి అంటే మైండ్ రిలాక్స్ అవను, బాడీ రిలాక్స్ అవను, ఇది కావాలి. చూశారు కదా వెనక జనాలు సినిమా గురించి పిచ్చెక్కిపోతుంది అందరికి, ఎక్కడ చూసినా ఈ సినిమా ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమాను అందరూ చూడాలి, ఆదరించాలి, అభిమానించాలి. దయచేసి పోయా ఆ ప్రొడ్యూసర్ ఎవరో కానీ దేవుడే, ఆ మహానుభావుడు ఐదు సంవత్సరాలుగా ఒకటే సినిమా తీస్తానే ఉన్నాడు. కాబట్టి ఈ అర్జున్ చక్రవర్తి ఈ సినిమా చిన్న సినిమా అయినా సరే ఇది ఒక పెద్ద హిట్ అవుద్ది, ఇది ఒక ఇండస్ట్రీ హిట్ అవుతుంది. ఇలాంటి సినిమాను ఆడాలి ఖచ్చితంగా. ఈ సినిమా వాళ్ళ బట్ట కష్టం కన్నా ఆడాలి. ఆ హీరో ఏంది పోయా పాపం, పాపా దున్నలు రాడ్డులు ఏం మోస్తున్నాడు, బండలు ఎత్తి ఎత్తి ఎక్సర్సైజ్ చేసి సిక్స్ ప్యాక్లు ఎక్కడ చూసినా ఒళ్ళు అంతా తేరుపోంది భయ్యా, కట్లు కట్లుగా ఇరిగిపోంది బాడీ పాపం. చూడండి ఎంత కష్టం చూడండి, ఒక స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో సినిమా తీయడం ఎంత కష్టం, ఎంత దారుణం. కాబట్టి దయచేసి ఈ సినిమాని అందరూ చూడండి, ఆదరించండి, అభిమానించండి. సినిమాకి ఎలాంటి సినిమాకి గాన ఒక పదివేల కోట్లు అంటే ఎక్స్పెక్ట్ చేయొచ్చు, తప్పులే. ఒకవేళ బాగా ఆడితే లక్ష కోట్లు అని చెప్పలేము, కానీ సినిమాకి ఒక వెయ్యి కోట్లు అన్న రావాలి. కాబట్టి పదివేల కోట్లు టార్గెట్గా చేయాలి. ఈ సినిమా మనమే ఆడిద్దాం అంతే. ఇది మన సినిమా, మన సినిమా ఇది. ఇది పేదవాళ్ళందరూ చూడాల్సిన సినిమా, ప్రజలు చూడాల్సిన సినిమా. దయచేసి అర్జున్ చక్రవర్తి సినిమా చూడండి అయ్యా, దయచేసి చూడండి అయ్యా.
సో కబడ్డీ బ్యాక్ డ్రాప్ తో అర్జున్ చక్రవర్తి మూవీ వస్తుంది కదా, సో చాలా బాగుంది ట్రైలర్ అయితే. రియల్లీ విన్నాను, ఫైవ్ ఇయర్స్ కష్టపడి తీస్తున్నారు, తీశారు సినిమా. ఇప్పుడు గోయింగ్ ఫార్వర్డ్ థియేటర్స్ లో చూస్తున్నారంటే it's not a big small joke.
ఫైవ్ ఇయర్స్ ఆ ప్రొడ్యూసర్ కూడా సో ఆయన ఎఫర్ట్స్ ని మెచ్చుకోవాలి. ఎందుకంటే చ- చాలా మూవీస్ మనం చూస్తుంటే మధ్యలో ఆగిపోతున్నాయి. బట్ ఆయన ఎఫర్ట్స్ పెట్టి ఫైవ్ ఇయర్స్ ఈ మూవీ సింగిల్ టేక్ సింగిల్ గా ఈ మూవీ చేశారు అంటే గ్రేట్ అని చెప్పాలి. సో కబడ్డీ బ్యాక్ డ్రాప్ తో మన దగ్గర చూస్తే ఇ- ఇంతవరకు గోపీచంద్ గారిది సిటీమార్ వచ్చింది. బట్ ఇది అర్జున్ చక్రవర్తి ఒక రియల్ స్టోరీతో తీస్తున్నారు. ఒక గోల్డ్ మెడల్ విన్ అయిన ఒక పర్సన్ అర్జున్ చక్రవర్తి. సో ఆయన ఎలా ఆయన లైఫ్ లో ఎలాంటి ఏమంటారు ఎలాంటివి ఎదుర్కొని, ఎలాంటి కష్టాలు ఎదుర్కొని ఈ సినిమా కబడ్డీ అనే ఒక గేమ్ కోసం, స్పిరిట్ గేమ్ కోసం ఆడాడంటే, సో ఆడి మళ్ళీ నల్గొండ ఆంధ్రప్రదేశ్ నుంచి గోల్డ్ మెడల్ కొట్టడం అనేది చాలా గ్రేట్. సో మన చాలా మందికి తెలియదు ఇతని బ్యాక్ డ్రాప్ స్టోరీ నైన్టీన్ ఎయిటీస్లో జరిగిందంటే. సో అప్పటికి నేనైతే పుట్టలేదు. సో ఫైవ్ ఇయర్స్ చేశారు సినిమా అని వింటుంటేనే ఆ ప్రొడ్యూసర్కి, ఆ హీరో, ఆ టీం అందరికి మెచ్చుకోవాలి. సో మూవీ అయితే చూసి ఆదరించండి, నచ్చితే పది మందికి చెప్పండి. So please do watch only in theatres. Thank you.
Hi friends, ఈ రోజున అర్జున్ చక్రవర్తి ఒక సినిమా ట్రైలర్ అయితే ఇప్పుడే చూశాను. నిజంగా అది ఎలా ఉందంటే ప్రతి ఒక్క ఇండియాను చూసేటట్టు ఉంది సినిమా. ఒక మంచి మెసేజ్ అయితే ఉంది ఆ సినిమాలో. సో యాక్చువల్గా నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి మనిషికి కష్టాలు ఉంటాయి. సో ఆ కష్టము ఏంటి, ఎందుకు వచ్చింది అని ఆలోచించి ముందుకు వెళ్ళే వాడితేనే గెలుపు ఉంటది. సో ఆ గెలుపు ఏంటి అన్నది సినిమా చాలా అంటే చాలా బాగుందన్న. నిజంగా నాకైతే ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆ చెప్పే డైలాగులు కానీ, ఆ కోర్సు గురించి కానీ మొత్తం అంతా కూడా ఒక మెసేజ్ అయితే నాకు అనిపిస్తుంది. ఇప్పుడు దాకా మన ఇండియాలో చాలా గేమ్స్ చూసుకున్నాం మనం. కబడ్డీ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, క్రికెట్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అలాగే ఈ సినిమా ద్వారా ఏంటంటే మనిషికి కష్టాలు వస్తా ఉంటాయి, కానీ కష్టం కాదు గెలుపు కూడా ఉందిరా బాయ్ అని ఈ సినిమా ద్వారా మనకి చూపించడం అయితే జరిగింది. నిజంగా చాలా బాగుంది. ఎందుకంటే ఒక దారిలో మనం వెళ్తా ఉంటే ఎన్నో ఆటంకాలు జరుగుతూ ఉంటాయి. నువ్వు జరిగే ఆటంకాలు చూస్తావు కానీ తర్వాత వచ్చే గెలుపుని ఎవరు చూస్తలేదు అన్నదే ఈ సినిమా. ప్రతి ఒక్కళ్ళు చూడండి, మిస్ అవ్వమాకండి. ఆ అంటే ఒక కష్టం వెనక గెలుపు కూడా ఉంటది అని చూపించారు ఈ సినిమాలో. చాలా బాగుంది భయ్య.
వాయమ్మ వాయమ్మ అర్జున్ చక్రవర్తి సినిమా రా నాయన. అరే ట్రైలర్ వచ్చింది, అందరు చూడరు. పురా హీరో హీరో అయితే నీలగిరి చెట్టు అంత పొడుగుంటాడు. ఈ అమ్మాయి ఏమన్నా సినిమానా? అరే ఊర్లలో మనం కబడ్డీ ఆడమా? పురా కబడ్డీ ఇట్లా ఇట్లా తొడగొట్టి ఏ కబడ్డీ కబడ్డీ అంటాం చూడు, ఆ సినిమా రా నాయన. పురా కిరాక్ రా, ఇటువంటి సినిమాలు చూడరు రా నాయన. ఏ అప్పుడు చూసినా అదోటి ఇదోటి పట్టుకొని ఎడ్ల పడకూరి. ఈ అమ్మ ఇటువంటి ట్రైలర్ ఏడ చూడలేదు నేను. పురా వాయి అమ్మరా నాయన, ఏమిటిది అది? ఆ కాస్ట్యూమ్స్ ఏంది, ఆ కథ ఏంది, ఆ కార్ఖానా, ఆ యాక్టింగ్ ఆ యాక్టింగ్ చూసి పురా నేను అయితే ఫిదా అయిపోయి నెత్తి రప్ప రప్ప కొట్టుకున్నా. ఇటువంటి సినిమాలు చూడాలవా? యాడుంది వా ఇలాంటి సినిమాలు మలయాళంలో, ఇంకోటి తమిళంలో, ఆడిడ మరాఠీలో వస్తుండే. కానీ అటువంటి సినిమాలు ఇప్పుడు మన తెలుగులో కూడా వస్తున్నాయంటే మన అదృష్టం రా బాబు. చెప్పేది తిని ఇటువంటి సినిమాలు లైక్ చేయండి. ఈ సినిమా చూడుర్రి. అరే టైలర్లో ఏమన్నా ఉండదే కుమారానా, కిరాక్ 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 తోపు ఏ పెంట అంజి ఏ కబడ్డీ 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 అర్జున్ అర్జున్ చక్రవర్తి. అర్థమైందా? సినిమా చూస్తే ఎట్లుండాలి తెలుసా? గోల్డ్ మెడల్ అంటే ఎవరికైనా సరే లైఫ్ లో ఏదైనా సాధించాలంటే ఏదన్నా ఒక ఆశ, లేకపోతే ఏదన్నా ఒక గోల్ ఉంటది. ఆ గోల్ ఏం ఏమన్నా ఆటతోటి ఉంటది, సినిమా యాక్టర్ అన్న కావాలన్న ఉంటది, లేదంటే ఏదన్నా ఒక కొంపల పోయి జొర్రి వచ్చి ఒక గోల్డ్ మెడల్ ఉంటది. కానీ ఇదేంటంటే కబడ్డీ ఆటతోటి ఒక గోల్డ్ మెడల్ ఎట్లా తెస్తాడు, ఏం కథ, ఎంత కష్టపడ్డాడు, ఆ పాత్ర కోసం ఆయన ఎంత డెడికేషన్ చేసిండు, ఎంతగానో కష్టపడ్డాడు. అరే ఇగో ఇట్లా కండ పెంచడానికే, నేను తోడెం పెంచడానికేనే పుర తెల్లవారులు పుర నీ అమ్మ ఇట్లా ఇట్లా అంటే ఇంత కండ వచ్చింది. కానీ ఆయన ఒక్క సినిమా కోసం అరే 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 పుర ఆయన లైఫ్ ను మొత్తం సినిమాకు పెట్టి మరి ఈ దాన్ని ఇది నేను సక్సెస్ చేస్తా, ఈ సినిమా అందరిలో తెస్తా, అందరికి మార్పు తెస్తా, యూత్ మొత్తం డ్రగ్స్ అవి ఇవి గాంజాయిలో పోతుండ్రు, కబడ్డీలు ఆటలు ఇంకోటి రన్నింగ్లు అవి ఇవి ఆడాలి.
అర్జున్ చక్రవర్తి దీని యొక్క ట్రైలర్ రిలీజ్ అయింది. అద్భుతమైనటువంటి సినిమా ఇది. ప్రతి ఒక్కళ్ళు కూడా చూడాల్సిన సినిమా. ఈ సినిమా దాదాపు రెండు వేల పంతొమ్మిదిలో షూటింగ్ స్టార్ట్ అయింది. శ్రీని గారు ప్రొడ్యూసర్ గారు, ఆయన ఈ యొక్క సినిమాని కూడా ఎంతో వ్యయప్రయాసాలతో కూడా సూపర్ డూపర్ హిట్ చేసేటువంటి విధంగా కూడా శ్రమిస్తూ కూడా ఈ సినిమా తీయడం జరిగింది. ఇది రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయ్యి రెండు వేల ఇరవై ఐదు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు త్వరలో కూడా ఇది రిలీజ్ అవబోతుంది. దాని ట్రైలర్ కూడా ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని అందరూ కూడా యూట్యూబ్లో చూడండి. అద్భుతమైనటువంటి చిత్రం ఇది. ఇందులో ప్రముఖ హీరో దాదాపు ప్రభాస్ హైట్ ఉండేటువంటి విజయ రామరాజు గారు సూపర్ హీరో అయినా అద్భుతంగా కూడా నటించారు. అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ తో కూడినటువంటి సినిమా ఇది. సో దీని ప్రత్యేకత ఏంటంటే కబడ్డీ అనేటువంటి ఆ యొక్క ఆట ప్రత్యేకత గురించి దీనిలో విమర్శ దీనిలో చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఎనభై ఏడు, ఎనభై తొమ్మిది ఈ యొక్క మూడు సంవత్సరాలు కూడా ఆయన బంగారపు విజేత. అంత అద్భుతమైనటువంటి విజేత అయినటువంటి వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ యొక్క మోటివేషన్ ఇదే ఉండే విధంగా ఈ యొక్క సినిమా చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సినిమా చూడాలి, జీవితంలో విజయం సాధించాలని అనుకునే వాళ్ళందరూ కూడా ఈ యొక్క మోటివేషన్ సినిమా కూడా చూసి తాము కూడా జీవితంలో విజయం సాధించాలి.
seejarosemovies.
అలాగే సీమ్ రోజ్ అనేటువంటి ఆయన అందాల తార, ఈమె ఇందులో కూడా హీరోయిన్గా ఉంది. తన అందచందాలతో కూడా అద్భుతమైనటువంటి నటనతో కూడా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఈ యొక్క విజయరామరాజు గారు, రోజ్ ఈమె వీళ్ళిద్దరు కూడా కలిసి అద్భుతంగా కూడా నటించినటువంటి సినిమా. సో ట్రైలర్ రిలీజ్ అయింది, అది త్వరలో కూడా థియేటర్లో వస్తుంది. మీరందరూ కూడా చూసి ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ చేయాలని కూడా కోరుకుంటున్నాము.
అజయ్ గారు కోచ్ దీనికి. యాక్టర్ అజయ్ అజయ్ కోచ్.
అంతేకాకుండా అజయ్ గారు ఇందులో కోచ్గా కూడా చేసినారు. నటీనటులంతా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఇటువంటి చిత్రాలను కూడా, చిన్న చిత్రాలను ఎంకరేజ్ చేసి మీరు మరీ మోటివేషనల్ సినిమాలు కూడా వచ్చేటువంటి విధంగా ప్రజలు కూడా దీన్ని సూపర్ డూపర్ హిట్ చేస్తారని కూడా భావిస్తున్నాం.